గత వారం చేసిన syi aqua seed వీడియోకి మీరు ఎంతో స్పందన కనపరిచి నేను అడిగిన 100 లైక్స్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు టాపిక్ ఏంటంటే hard line seed గురించి రైతులు ఇచ్చిన ఫీడ్బ్యాక్ నేను తెలుసుకున్న మరి కొన్ని విషయాలు పరిశీలన చేద్దాం. అదేవిధంగా ఈ వీడియోకి కూడా మీరు సపోర్ట్ చేసి మరి నాకు ఒక 100 లైక్స్ ఇస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో కూడా షేర్ చేయండి. ఇలా మీరు ఒక లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి మరి రీచ్ అయ్యి మరి దీనికి బూస్టింగ్గా ఉంటుంది. అలాగే నేను మరొక వీడియో చేయడానికి మీరు ఇచ్చే లైక్ నాకు మోటివేషన్గా ఉంటుంది. Thank you. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ మీరు విజిట్ చేస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో రొయ్యలు మరియు చేపల గురించి చాలా వీడియోలు చేశాను. ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి మరి విజిట్ చేసి ఆ వీడియోలన్నీ ఒకసారి పరిశీలన చేయండి. ఇప్పుడు మీకు ఉపయోగపడకపోవచ్చు, మరి ఏదో ఒక వీడియో మీకు ఉపయోగపడుతుంది. అలాగే మీ బంధువులు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. వనామీలో hard line seed అనేది syi aqua సీడ్తో భిన్నంగా ఉంటుంది. పేరుకు తగ్గట్టుగానే ఈ సీడ్ కూడా కొంచెం హార్డ్గా ఉంటుంది. ఇంకా గ్రోత్ విషయంలోకి వస్తే ఈ యొక్క hard line seed growth అనేది కొంచెం స్లోగా ఉంటుంది. ఎలాగనగా మనకు సై ఆక్వా వచ్చిన సీడ్కి రోజులకి లెక్కేసుకుంటే ఆ గ్రోత్ 15 నుంచి 20 రోజులు ఇది వెనకబడి ఉంటుంది. అంటే ఆ సీడ్ వచ్చిన గ్రోత్కి రావాలంటే ఇంకో 15 నుంచి 20 రోజులు ఈ యొక్క hard line seed పెంచితేనే కానీ రీచ్ అవ్వదు అనమాట. ఈ విషయంలో కొంచెం ఈ యొక్క గ్రోత్ hard line seed అనేది వెనకబడి ఉంటుందని తెలపవచ్చు. Hard line seed వేసేటప్పుడు నీటిలోని సెల్లిటీ 5 నుంచి తక్కువగా ఉండే విధంగా చూసుకోవాలి. దానికి అనుగుణంగానే మరి నీటిలోని హార్డ్నెస్లు కూడా తక్కువగా ఉండే విధంగా చూసుకోవడం వల్ల ఈ యొక్క గ్రోత్ అనేది తొందరగా వచ్చే అవకాశం ఈ హార్డ్ లైన్ అనేది ఉంటుంది. మనకి hard line seed మన చెరువులో వదిలిన తర్వాత చెక్కినట్లు ఎక్కడానికి 20 నుంచి 30 రోజులు పడుతుంది. కొన్ని సందర్భాలలో రైతులు ఈ యొక్క చెక్కినట్లు ఎక్కట్లేదని కంగారు పడిపోయి ఒకవేళ పిల్ల కాయలేదేమో అనే భ్రమలో కూడా మనం భయపడుతూ ఉంటారు. ఎందుకంటే కొంచెం స్లోగా ఉంటుంది కావున 20 రోజుల నుంచి 30 రోజులకి గాను ఈ యొక్క చెక్కినట్లు ఈ యొక్క సీడు ఎక్కడం అనేది జరుగుతూ ఉంటుంది. చెరువులోని నీటిలోని పారామీటర్స్ గుల్ల కొట్టడానికి దోహదపడేలాగా ఉండే విధంగా చూసుకోవాలి. ఎందుకని గుల్ల కొట్టడానికి కొంచెం ఇది స్లోగా ఉంటుంది కావున మన నీటిలో హార్డ్నెస్ అనేవి తక్కువగా ఉండే విధంగా చూసుకుంటే గుల్ల ఎక్కువగా కొట్టి మరి యొక్క సీడు గ్రోత్ రావడానికి మరి ఉపయోగకరంగా నీటిలో పారామీటర్స్ ఉండే విధంగా చూసుకోవాల్సి ఉంటుంది. మరొక విషయం చెప్పుకోవాలంటే హార్డ్ లైన్ సీడ్లో ఉన్న గొప్పతనం ఏంటంటే పిల్ల సర్వైవిలిటీ చాలా బాగా కాస్తుంది. ఎందుకనినా మనం వేసిన బోనస్ కూడా యొక్క పిల్ల సర్వైవిలిటీ అనేది బాగా కాస్తుంది.
అదేవిధంగా ఈ యొక్క సీడు వాతావరణం మార్పులు ఫ్లక్చుయేషన్ చాలా సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఎందుకంటే నా స్వతహాగా నేను మన చెరువులో వేసినప్పుడు పిల్ల వేసిన రెండో రోజు నుంచే 20 రోజుల వరకు ఎండ కాయకుండా మబ్బులు రావడం జరిగింది. నేను భయపడి పిల్ల కాయకపోవచ్చు అని చాలా గాబరా పడ్డాను. అయితే 20 నుంచి 30 రోజులకి చిక్కునెట్లో 20 రోజుల వరకు చెక్కునెట్టు ఎక్కలేదు, పిల్ల కాయలేదేమో అనుకున్నాను. కానీ 30 రోజులకి చెక్కునెట్టు ఎక్కి నాకు కొంత బోనస్ కూడా కాసింది. ఇది యొక్క హార్డ్ లైన్ సీడ్ అనేది వాతావరణ మార్పులను కొంచెం సమర్థవంతంగా ఎదుర్కొని తట్టుకునే శక్తి దీనికి ఉంటుంది. ఈ యొక్క హార్డ్ లైన్ సీడ్లో ఉన్న మరొక గొప్ప ప్రత్యేకత ఏంటంటే పక్క చెరువులు ఏమైనా వైరస్లు మరియు విబ్రియో వంటివి వచ్చి పోయినప్పుడు మరి కంటామినేషన్ అవ్వకుండా మన తగు జాగ్రత్తలు మన చెరువులో ప్రికాషన్స్ తీసుకుంటే మన చెరువుకి కంటామినేషన్ అవ్వకుండా ఆగి మన ముందు క్రాప్ ముందుకు వెళ్ళడానికి మరి దోహదపడుతుంది. అంటే పక్క చెరువులో ఒక పోయినా కూడా మనం కొంచెం ధైర్యంగా ఉండడానికి మరి ఈ యొక్క సీడు బాగా పనిచేస్తుంది. అదేవిధంగా సయాక్వాతో పోల్చుకుంటే ఈ యొక్క హార్డ్ లైన్ సీడ్ అనేది రేటు కూడా తక్కువ ఉంటుంది. మరి హ్యాచరీస్ వాళ్ళు బోనస్ కూడా బాగానే ఇస్తారు. కావున మనకు అక్కడ కూడా ఖర్చు తక్కువ ఉండి పిల్ల కూడా బాగానే మనకు అందుబాటులో దొరుకుతూ ఉంటుంది ఈ యొక్క హార్డ్ లైన్ సీడ్ అనేది. మెయిన్గా గ్రోత్లు తక్కువ ఉంటుంది కావున సాధారణంగా vannamei గ్రోత్లు వచ్చే సమయంలో ఈ యొక్క సీడ్ వేసుకోవడం వల్ల బాగా అంటే వేసవకాలం సమయంలో ఈ యొక్క హార్డ్ లైన్ సీడ్ వేసుకుంటే గ్రోత్లు తొందరగా వస్తుంది. అంటే మరొక విషయం ఏంటంటే కంటామినేషన్ లేదా వైరస్ ఉన్న ఏరియాల్లో మరి సయ్యాకు వేసుకోవచ్చు. ఎక్కడన్నా మనకి కొంచెం కంటామినేషన్ అయిపోతుంది, వైరస్లు ఎక్కువ ఏరియాలు కొన్ని ఏరియాలు ఉంటాయి. మన క్రాప్ ఉండడమే మెయిన్ ముఖ్యం అనుకున్న ఆ ఏరియాల్లో యొక్క హార్డ్ లైన్ సీడ్ వేసుకుంటే మరి పంట కాలం మరి అది ముందుకు తీసుకెళ్తుంది. కావున ఇలాంటి ఏరియాల్లో మనకు వేసవికాలం సమయంలో వేసుకుంటే మన పంటకు ముందుకెళ్ళి రైతులు కూడా మంచి క్రాప్ రావడానికి యొక్క హార్డ్ లైన్ సీడ్ అనేది మరి సమర్థవంతంగా ఉపయోగపడుతుంది. మరి నాకు తెలిసిన కొన్ని పాయింట్లను ఈ యొక్క సీడ్ గురించి కొన్ని పాయింట్లు మీకు తెలియపరిచాను. అలాగే మీరు కూడా కొంతమంది చాలామంది పెద్ద రైతులు ఉంటారు, అనుభవం గల రైతులు ఉంటారు. కావున మీకు తెలిసిన మీ అనుభవాలను కూడా కింద కామెంట్లో మరి కామెంట్ చేసి మరి రైతు సోదరులందరికీ తెలియపరుస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఛానల్ ఓన్లీ రైతుల మీద ఆధారపడి ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఛానల్ కాదు. కాబట్టి మీరే నన్ను సపోర్ట్ చేయాలి. ఈ యొక్క వీడియోకు లైక్ ఇవ్వండి, అలాగే మీ బంధువులందరికీ షేర్ చేయండి. మీకు ఉపయోగపడకపోయిన కల్చర్లో ఉన్న రైతులకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా నన్ను సపోర్ట్ చేయాలంటే మన దగ్గర వనామీకి సంబంధించిన రొయ్య మినరల్స్, ప్రోబయోటిక్స్, అలాగే జింకు, ఈస్ట్ మొదలైనవన్నీ లభిస్తాయి. కావున మీరు బయట ఎలాగా తీసుకుంటారో ఒకవేళ నా దగ్గర తీసుకుంటే మీకు కావాల్సిన విధంగా మీకు చెరువుల వద్దకు ట్రాన్స్పోర్ట్తో పంపిస్తాను. మరి నా దగ్గర తీసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తున్నా. అంతవరకు సెలవు. Thank you.